మన తెలుగు కథల ఛానల్కి స్వాగతం. ఈరోజు కప్ప ముత్యం అనే ఒక మంచి కథను గురించి తెలుసుకుందాం. అనగనగా ఒక అడవిలో ఓ కప్ప హాయిగా జీవిస్తుంది. ఒక హంస దానికి పరిచయమైంది. కొద్ది రోజుల్లోనే అవి ప్రాణమిత్రులయ్యాయి. ఓ రోజు కప్ప కొలనులో తామరాకు పైన తేలుతూ ఇక హంస ఒడ్డున నిలబడి మాట్లాడుకుంటున్నాయి. ఈలోగా ఎట్నుంచి వచ్చాడో ఓ వేటగాడు హంస మీదకి హఠాత్తుగా వల విసిరాడు. వలకు చిక్కిన హంస విలవిల్లాడింది. అది చూసి కప్పకు ఏం చేయాలో తోచలేదు. వెంటనే కప్ప వేటగాడితో ఇలా చెప్పింది. వేటగాడా, దయచేసి తనని విడిచిపెట్టు అని ప్రాధేయపడింది. దీన్ని అమ్మితే బోలెడు డబ్బొస్తుంది, విడిచిపెట్టను అన్నాడు వేటగాడు. నీకు డబ్బు కావాలి అంతే కదా, ఉండు అని కప్ప వెంటనే నీట మునిగి కొంతసేపాగి ముత్యంతో పైకొచ్చింది. దీన్ని తీసుకొని నా స్నేహితురాలిని విడిచిపెట్టు అంది. వేటగాడు ముత్యం తీసుకొని హంసను వదిలిపెట్టాడు. ఇంటికెళ్ళాక అతను జరిగినదంతా తన భార్యతో చెప్పాడు. అతను చెప్పినదంతా విన్న భార్య, ఆ కప్ప దగ్గర ఇంకెన్ని ముత్యాలు ఉండి ఉంటాయి, వెళ్ళి అవన్నీ తెచ్చేయి అని చెప్పింది. దాంతో దురాశ కలిగిన వేటగాడు కప్ప దగ్గరికి వెళ్ళి, ఏయ్ కప్ప, మర్యాదగా నీ కొలనులో ఉన్న ముత్యాలన్నీ నాకిచ్చేయి, లేకపోతే హంసను తీసుకుని పోతా అని బెదిరించాడు. అది విన్న కప్ప, సరే, ఒక్కసారి నీ చేతిలో ఉన్న ముత్యం ఇస్తావా? అది చూసి అచ్చం అలాంటివే తీసుకొస్తాను అని అడిగింది. దాంతో వేటగాడు కప్పకు ముత్యమిచ్చాడు. కప్ప దాన్ని తీసుకొని పారిపోయింది. పోతూ పోతూ, నా స్నేహితురాలు ఎప్పుడో దాక్కుంది, నీకు మేం దొరకం, అత్యాశతో ఉన్నది కూడా పోగొట్టుకున్నావు, అనుభవించు అని అరచింది. అది విన్న వేటగాడు, అయ్యో ఎంత పని చేశాను అని బాధపడ్డాడు.
బాగుంది కదా కథ పిల్లలు, మీకు నచ్చిందనుకుంటాను. మరి దీని యొక్క నీతేంటి? దురాశ దుఃఖానికి చేటు. అంటే ఏదైనా అత్యాశ చెందినట్లయితే దానివల్ల మనకు దుఃఖమే కానీ ఎటువంటి ఫలితం ఉండదు. ఆశ మంచిదే కానీ అత్యాశ మంచిది కాదు. అలాగే దొరికిన ఒక ముత్యంతో సరిపెట్టుకోకుండా ఈ వేటగాడు మొత్తం ముత్యాలు కావాలనే ఒక అత్యాశతో, దురాశతో వెళ్ళడం వల్ల ఉన్న ముత్యం కూడా పోయింది. అర్థమైంది కదా పిల్లలు? దురాశ ఎప్పటికీ దుఃఖానికే చేటు అని.